Welcome to Star9 News.
Telangana Pradesh Congress Sevadal అధ్యక్షులు మిద్దెల జితేందర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. చంపాపేటలోని ఆయన కార్యాలయంలో అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఈ వేడుకలు నిర్వహించారు. ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు శాల్వాలతో, బొకేలతో సత్కరించారు. అనంతరం మిద్దెల జితేందర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేద ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాడని ఆయన కొనియాడారు. స్వతహాగా కార్మిక నాయకుని అయిన నేను కార్మికుల కోసం, అలాగే కేబుల్ ఆపరేటర్ అయిన నేను ఒక రాష్ట్ర కేబుల్ అధ్యక్షునిగా కేబుల్ ఆపరేటర్ల కోసం, వారి అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలియజేశారు. అంతేకాకుండా తెలంగాణలో కాంగ్రెస్ సేవాదళ్ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని మిద్దెల జితేందర్ తెలియజేశారు. ఈ జన్మదిన వేడుకలు పలువురు కార్యకర్తలు, నేతలు, కేబుల్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
కార్మిక బంధువు ఐఎన్టీసీగా మరియు జితేందర్ ఏదైతే వారు పుట్టినదినం సందర్భంగా జిల్లా తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు రాష్ట్రంలో సేవాదలుగా ఐఎన్టీసీగా ఎంతోమంది ప్రేమానుబంధాలు కార్మికుల ఆలోచన మేరకు తనకు ముందుకు పోతూ మీ అందరి మధ్యలో రాజకీయాలలో నిరంతరంగా స్వార్థ సంకుచిత భావాలు లేకుండా ప్రజల కోసమే సేవ చేసిన పెద్దలు జితేందర్ గారు, వారు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా ఎప్పుడైతే తన ప్రారంభించిండో రాజకీయాల్లో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎలాంటి ఆలోచన లేకుండా కాంగ్రెస్ పార్టీ భావజాలతో రాహుల్ గాంధీ కానీ రాజీవ్ గాంధీ గారు కానీ వాళ్ళ ఆలోచన మేరకు సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు. వారికి ముందు ఇంకా భవిష్యత్తు ఉంటుందని కోరుకుంటూ, ఏదైతే పెద్దలు ఇక్కడ మనందరినీ మన ప్రాంత నాయకుడు ఏదైతే గత పార్లమెంట్లో మాజీ ఎంపీగా ఉండి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే మన ప్రాంతంలో ఎమ్మెల్యేగా అతి తక్కువ సమయంలో వచ్చి మన మన్ననలు పొంది ఏదో కొద్ది ప్రాంత పరిస్థితిలో ఓడిపోవడం జరిగింది. అయినా ఓటమి తను ఎప్పుడు కూడా ఆలోచించకుండా మన అందరి మధ్యలో ఉండి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ మన ఒక మలక్పే మన ఎల్బీ నగరే కాదు రాష్ట్రంలో అంతా కూడా మధుయాస్కి గౌడ్ గారు అంటే పెద్దలు తను రాజకీయాల్లో నిలువుటైతే అర్థం. రాహుల్ గాంధీ గారితో కానీ కాంగ్రెస్ పార్టీలో ఆయనకు ఎంతో అనుసంధానం ఉంది, అనుబంధం ఉంది. వారు అమెరికా నుంచి ఈ ప్రాంతానికి మన ప్రాంతానికి వచ్చిన తర్వాత కూడా ఏ ఒక్క రోజు రాజకీయ జీవితంలో కరప్షన్ అనే పదం లేకుండా రాజకీయాల అభివృద్ధి సంక్షేమం, పార్టీ అభివృద్ధి కన్నా ధ్యేయం అని చెప్పి పదవుల గురించి ఆశించే వ్యక్తి కారు అని అంటే దానికి నిదర్శనం మదియాస్ కన్నా గారు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన డివిజన్ ప్రెసిడెంట్లు కానీ మన ప్రాంత నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే జితేందర్ గారి జన్మదినాలు వందలు ఇంకా 100 సంవత్సరాలు పూర్తిగా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండి మన ప్రాంతానికి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి పూర్తి నమ్మకం ఉందని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ రోజు పథకాలు 6 పథకాల రూపకంగా మరొక 4 కొత్త పథకాలు, 10 పథకాలని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లి ప్రచారం చేసి దీర్ఘకాలికంగా ప్రభుత్వము కొనసాగే విషయంలో మా సేవాదళ్ అధ్యక్షుడిగా నేను ముందుంటాను. అదేవిధంగా కార్మిక సంఘాలు దాదాపుగా మరి 43 సంవత్సరాలలో ఒకటే పార్టీ ఒకటే ధ్యేయం కిందకి పనిచేయడం, మరి నాకు ఆ రోజు నుంచి కూడా ఎంతమంది నాకు బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఎంతో మంది అడిగినా కూడా నేను కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాను. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి పదవులు ఆశించకుండా పనిచేస్తున్నాను. రాబోయే కాలంలో భగవంతుడు వీళ్ళందరూ పెద్దల ఆశీస్సు వల్ల మరింత శక్తినిచ్చి నాకు మరింత కార్యక్రమాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్లి వారి సమస్యలు పరిష్కరించే వారి విషయంలో మరి కృషి చేస్తానని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు మీడియా రంగంలో పెద్ద పాత్ర అయినటువంటి రాష్ట్ర కేబుల్ టీవీ అనేది పెద్దది. దాదాపుగా పరోక్షంగా ప్రత్యక్షంగా 2 లక్షల మంది దీంట్లో బతుకుతున్నారు. కేబుల్ ఆపరేటర్లు, అక్కడ పనిచేసేటువంటి కార్మికులు గత గడిచిన 30 సంవత్సరాల నుంచి మరి కేబుల్ ఆపరేటర్లు అనేక సమస్యలు ఉన్నాయి. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. జిఎస్టీ కానీ, టోల్ ట్యాక్స్ కానీ, అదేవిధంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 100 కోట్లతో అని ఇప్పుడు చాలా సందర్భాలలో మరి చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో కేబుల్ ఆపరేటర్లు, కార్మికులు, పార్టీని నాకు నమ్ముకున్నటువంటి కార్యకర్తలందరినీ మరి వాళ్ళ ఆశీస్సులతో మరి మున్ముందు మరిన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రజలందరికీ నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మరి చల్లా నరసింహారెడ్డి గారు ఒక 2 నిమిషాలు.